Hi hello, welcome to GRTV. Harish Rao ఇంటికి వెళ్లి పరామర్శించిన కవిత. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాజీ మంత్రి హరీష్ రావును పరామర్శించారు. హరీష్ రావు తండ్రి సత్యనారాయణరావు గారు 2 రోజుల క్రితం మరణించిన సంగతి తెలిసిందే. ఈ రోజు హరీష్ ఇంటికి వెళ్లిన కవిత ఆయన కుటుంబ సభ్యులను కలిసి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. సత్యనారాయణరావు మృతి పట్ల విచారం వ్యక్తం చేసి కాసేపు కుటుంబ సభ్యులతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు కవిత. అయితే ఈ పరామర్శకు రాజకీయంగా ప్రాధాన్యత ఏర్పడింది. సత్యనారాయణరావు అంత్యక్రియలకు కవిత హాజరు కాలేదు. దీంతో హరీష్ రావుతో ఆమెకు ఉన్న విభేదాల కారణంగానే రాలేదంటూ రాజకీయ వర్గాల్లో ఊహాగానాలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో 3 రోజుల తరువాత కవిత స్వయంగా హరీష్ ఇంటికి వెళ్లి పరామర్శించడం ప్రాధాన్యం సంతరించుకుంది. గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి విషయంలో కవిత హరీష్ పై తీవ్రమైన ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఆ వ్యాఖ్యలపై హరీష్ రావు నేరుగా స్పందించకపోయినా తన ప్రస్థానం తెరిచిన పుస్తకం అంటూ పరోక్షంగా సమాధానమిచ్చారు. ఆ వివాదం తరువాత హరీష్ రావు ఇంటికి కవిత వెళ్లడం ఇదే మొదటిసారి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.